బాగా కొడుకును బాగున్నావా? ఇగో
నేనే ఇచ్చుకొస్తాం అనుకున్నా చాలా రోజులు.
పేస్ట్ గుర్తు ఏడోది
అవునా,
కోల్గేట్ పేస్ట్ గుర్తు
పండ్లు తోముకునేది
పండ్లు తోముకునేది ఇదిగో ఇట్లుంటది చూడు.
కోల్గేట్
ఇగో ఇది ఇదేమో గ్యాస్ పొయ్యి, తెల్ల కాగితంలో గ్యాస్ పొయ్యి,
ఒకటి చెప్పు.
గుర్తయి
ఇంట్లోనేమో టూత్ పేస్ట్, ఇంట్లోనేమో గ్యాస్ పొయ్యి, తెల్ల దాంట్లో గ్యాస్ పొయ్యి, ఇంట్లోనేమో ఎర్ర దాంట్లోనేమో ఈ టూత్ పేస్ట్. ఇగో ఇది.
వాడు చెప్పినా చేస్తారు టూత్ పేస్ట్
పెద్దమ్మా
అమ్మ బాగున్నారా? ఎటువంటి బాలన్న
అమ్మా కోల్గేట్ పేస్ట్ గుర్తు.
కాలు
ఎడుంది పేస్ట్ గుర్తు? ఎడుంది?
ఇగో ఇళ్ళనేమో స్టూల్ గుర్తు మన నరేష్. Okay right. ఏ వీళ్ళకే అమ్మా నమనం చాయ్
మా తోటలోకి ఇచ్చేసి క్యాండిడేట్ కార్యకర్తలు కొంచెం కొంచెం పోయి ఎట్లాగో వేస్తే
ఇక్కడే
చాలా
పుణ్యానికి పని చేస్తున్నాం, కూలి ఏం తీసుకోము. రైట్ ఉందా?
సరే. మూడే మూడే
ఇంట్లో ఇంట్లో స్టూలు, ఇంట్లోనేమో కోల్గేట్ పేస్ట్.
పేస్ట్ గుర్తు.
సరే ప్రసాద్ బాగున్నావా? అమ్మా నమస్కారం తల్లి.
మామా బాలరాజు వాడు చెప్దాం కానీ ఫస్ట్ పేస్ట్ చెప్పు.
ఎన్లుంది బాలరాజు పేస్టు?
పదో వాడు
ఇదేంది? Gas stove, gas stove. Okay నాయన కూడా చెప్పున్నాడా?
set లేదు
ఇందులోనేమో టూత్ పేస్ట్ గుర్తు, ఇగో ఇది ఈ గుర్తు.
పేస్ట్ గుర్తు.
Thank you thank you.
సరేనా
సత్తం లేడా? నమస్తే. నిన్న మాట్లాడిన అన్నతోటి ఇందులో ఎర్ర కాగితంలోనేమో పేస్ట్ గుర్తు చేయండి, ఇందులోనేమో నాలుగో వాటిలోనేమో గౌను అన్న నిలబడ్డాడు. ఏ పెద్దమ్మ ఎట్లున్నావే? బాగున్నావా?
చాలా కలవక
అవును. ఎట్లుంది ఆరోగ్యం?
అక్కడ మొన్న కూడా.
నేను మరి ఫోన్ చేయలేదేమో, రాలేదు. నువ్వెందుకు వస్తావే నా తానికి?
సరేనా?
ఇగో ఈయన నిలబెట్టిన సర్పంచ్కి బాలరాజును. ఇగో కోల్గేట్ గుర్తు, ఇగో ఈడుంటదే కిందికేళ్ళి రెండోది ఏడో నెంబర్లు ఉంటుంది అన్నట్టు కోల్గేట్ గుర్తు. సరేనా?
సరే.
ఇగో ఇంట్లోనేమో గౌను, ఫస్ట్ నెంబరే గౌను. తెల్ల కాగితంలోనేమో ఇది చూసుకొని ఒకటి ఒకటి పెట్టుకొని తన ఇంట్లో ఏదో వేస్తావే. ఇగో ఇది గౌను, ఇగో ఇంట్లో ఇంట్లో చెప్పే అది. సరేనా?
పేస్ట్ గుర్తు.
సరే పెద్దమ్మ, మంచిదే, మంచిగా ఉండవు.
సరేనా?
ఇంకా నువ్వు చాలా ఏళ్ళు బతకాలే. ఇగో అమ్మ బాలరాజు నిలబెట్టిన, ఏం గుర్తు బాలరాజుది?
కోల్గేట్ పేస్ట్ గుర్తు
పేస్ట్. అది నరేష్ దే గుర్తు మరి.
లేదమ్మా, ఇలా లేదు లేదుంది
ఈ తెల్ నీది ఏదిరా? నీ నరేష్ దే గుర్తు?
నరేష్ అది స్టూలు.
స్టూలు. ఇకేం కాదు. ఓటు ఉందిగా? ఏ వార్డులు ఉంది?
ఏడు.
మన గుర్తేందిరా?
పేస్ట్.
మరి ఇది వార్డు మెంబర్కు
గౌను.
ఎవరిది గౌను? ఓకే. ఇందులో టూత్ పేస్ట్ గుర్తు బాలరాజ్ది. ఇక నాలుగునేమో అన్నం నిలబెట్టిన గౌన్. Weldings works. నమస్తే భాయ్ సాబ్, బాగున్నారా?
మామ
ఇగో
పేస్ట్ గుర్తు మామ.
వార్డు
వార్డు
గ్యాస్. ఈ ఎలక్షన్ అయిపోయింది. థెరపీలో కొంచెం వచ్చిందా? థెరపీ చేయించినాం కదా, అప్పుడు వచ్చిందా కొంచెం?
అప్పుడు వచ్చింది. ఇట్లుంటే చెయ్యి, ఇట్లుంటే
ఇట్లుంటే ఇట్లా వచ్చిందా? ఇప్పుడు కదులుతున్నాయా ఫింగర్స్?
ఇసిరి చేస్తున్నా.
చేస్తున్నావా? మళ్ళీ చేస్తున్నావా? ఓకే ఓకే, మంచి జాగ్రత్త, నేను ఉన్నాలే, నేను చూసుకుంటా. ఇలా గుర్తేందిరా? ఈయన గుర్తు. అమ్మ నమస్కారం, నా పేరు నా పేరేంది? మల్లన్న. ఇగో టూత్ పేస్ట్ అభ్యర్థిని పెట్టినాం. ఇందులో టూత్ పేస్ట్, ఇగో ఇందులోనేమో గౌను తెల్లదాంట్లో, ఇగో గ్యాస్ పై కూడా.
సరేనమ్మా.
తల్లి బాగున్నారా? నన్ను గుర్తుపెట్టినావా తల్లి? ఇందులో టూత్ పేస్ట్ గుర్తు ఒక దాంట్లో, కోల్గేట్ గుర్తు అన్నట్టు. ఇగో ఈ కింద ఉంటుంది, కిందికి వెళ్ళి రెండోది మీద.
ఏడో నెంబరు సీరియల్ నెంబర్ మీద ఉండాలి.
వార్డు ఏది వస్తుంది?
ఎన్నో
ఎన్నో వార్డు వస్తుంది తల్లి?
ఫస్ట్ వాడా?
ఫస్ట్ వాడా?
స్టూలు గుర్తు, సిరుగురు భాస్కర్.
పోయేట్లేవు. నేనున్న అన్నిటికీ టూత్ పేస్ట్ గుర్తు పోటే. ఇగో ఇందులోనేమో గౌను గుర్తు, తెల్ల కాగితంలో గౌను గుర్తు, ఇందులోనేమో టూత్ పేస్ట్. సరేనా? మంచిది, నమస్తే.
బీసీ ఉద్యమం మాత్రం వర్ధిల్లాలి.
Thank you.
అంటే గత కొన్ని సంవత్సరాల క్రితం
ఇది నేను రాష్ట్రానికి చూపెట్టాలి కదా, ఇదేం జరిగింది?
ఇది మాధవరం.
నువ్వు ఏం చేయాలి?
ఓటేయాలి.
గెలిపించుకోవాలి మన క్యాండిడేట్.
ఇది ఏ గుర్తురా తల్లి చెప్పురా మనం? టూత్ పేస్ట్ ఇలా వీడు నా క్లాస్మేట్, వీడు నా క్లాస్మేట్ గౌను. ఆ తర్వాత నా అల్లుడు.
తెలుసు, మా అన్ననే కదా.
How are you బుడ్డి? ఎట్లున్నావు? బాగున్నావా? ఏంది మన గుర్తేంది?
Colgate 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 ఇచ్చిండు.
కోల్గేట్, కోల్గేట్ ఒకటి, ఇంకోటి తెల్ల దాంట్లో ఏదో చెప్పు, ఏంది అది? గౌను. ఇలా కోల్గేట్ ఏడుందో చెప్పు.
అమ్మా నమస్కారం, బాగున్నావా? మల్లన్ననే.
నా కొడుకు, నా కొడుకు బాగా.
మన గుర్తేంది? కోల్గేట్ గుర్తు ఒకటి, ఇంకోటి కుర్చీ.
మనది నాదే, మన నాదే నాదే.
ఇది ఇదేమో మూడో వాడు,
మూడో వాడు.
ఒకటేమో కుర్చీకి, తెల్ల దాంట్లో కుర్చీకి, ఎర్ర దాంట్లో కోల్గేట్.
కోల్గేట్.
సరేనా?